హాయ్ అండి, జిలేబీల కోసం ఒక కప్పుడు మైదా తీసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నాను. చిటికెడు సాల్టు, చిటికెడు వంట సోడా, ఇసుక తీసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. ఆ వాటర్ ఆ కలర్ ఉన్నాయంటే అది పెరుగు గిన్నె, మీరు వేరేలాగా అర్థం చేసుకోకండి పాలు గటని. ఆ గిన్నెతో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ఇలా ఇసుకలతో కలుపుకుంటే ఉండలు లేకుండా వచ్చేస్తాయి. మూత పెట్టి సైడ్ పెట్టుకొని షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందాము. కప్పు మైదాకి కప్పు పావు వరకు షుగర్ తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. రెండు యాలక్కాయలు చితగొట్టి వేసుకోవాలి. మనకి ఈ పాకం అనేది ఎలా రావాలంటే లైట్ తీగ పాకం, అంటే మనకి గులాబ్ జాముల కంటే కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది. మనకి మరీ తీగ పాకం కూడా కాదు, కొంచెం లైట్గా రెండు ఏళ్ళ మధ్యన లైట్గా ఇట్లా తీగలా వస్తే సరిపోతుంది. చూసారు కదా, స్టవ్ బంద్ చేసి కింద దించేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే పాకం అనేది గట్టిపడకుండా ఉంటుంది. మూత పెట్టి సైడ్ పెట్టుకొని ఇదంతా కూడా మీరు ఏదైనా మిల్క్ కవర్లో కానీ లేదంటే ఇలా చిన్నది ఏదైనా ఒక బాటిల్ తీసుకొని దాంట్లో నింపుకొని ఆ మూతకి కాస్త ఓలు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఏ సైజులో కావాలనేది కొంచెం పెద్దగా ఓలు పెట్టుకొని ఇలా ఆయిల్ అనేది లైట్గా వేడెక్కంగానే వేసేసుకొని వాటంతలు అవే పైకి వచ్చే వరకు గరిటె పెట్టకండి. తర్వాత ఉల్టా పల్టా వేసి స్టవ్ ఆయిల్లో పెట్టుకొని బాగా మంచి క్రిస్పీ కలర్ రావాలి. మనం ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయవసరం లేదు. కరకరలాడుతూ ఏగిపోవాలండి. అప్పుడే మనకి జిలేబీ అనేది మంచి రుచిగా టేస్ట్గా ఉంటుంది. మనము ఎన్ని రోజులు బయట పెట్టినా ఎక్కడ డబ్బాలో పెట్టుకున్నా కరకరలాడుతూ ఉండాలంటే మీరు వేయించేటప్పుడే చూసుకోవాలి. మనకి కరకరలాడుతూ వేపుకొని ఇలా షుగర్ సిరప్లో వేసుకొని ఉల్టా పల్టా వేసేసి తీసేయాలి వెంటనే. మీరు ఆ షుగర్ సిరప్లో ఎక్కువ టైం కూడా పెట్టవలసిన అవసరం లేదండి. చూసారు కదా, ఉల్టా పల్టా వేసి చక్కగా తీసేసుకోవాలి. మనకి ఎంత టేస్ట్గా ఉంటే ఎంత జ్యూసీగా అంటే షుగర్ సిరప్ లోపలికి వెళ్ళి కరెక్ట్గా కొలతలతో పెట్టుకుంటే షుగర్ సిరప్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కొంచెం కూడా సిరప్ అనేది మిగలదు. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా ఎంత అసలు తింటుంటే ఎన్ని తింటున్నామనేది తెలియదండి. కరకరలాడుతూ తింటుంటే వెళ్ళిపోతూనే ఉంటాయి. జిలేబీ ఇష్టం ఉండేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఎలా వచ్చిందో కమెంట్ పెట్టు. హాయ్ అండి, పచ్చి మామిడికాయ బెండకాయతో గ్రేవీ కర్రీ చేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, ఒక మూడు స్పూన్ల వరకు నువ్వులు, లవంగా, దాల్చిన చెక్క, యాలుక్కాయ కూడా వేసుకొని వేయించి మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి బెండకాయ ముక్కలు వేసుకొని ఏపి సైడ్కి తీసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మనం వేపుకుంటే సరిపోతుంది. అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, మెంతులు, వాము, సోంపు ఉన్న దినుసులు వేసుకుంటున్నాను. ఒక ఎండుమిరపకాయ సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలి. కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. మనకి రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. మీరు ఇంకా పల్చగా చేసుకోవాలంటే వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. మిక్సీ గిన్నెలో నువ్వులు ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలు, మూడు ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ గ్రేవీకి ఈ పేస్ట్ అనేది ఎంత మెత్తగా ఉంటే అంత టేస్ట్ వస్తుందండి. పోపు అంతా కూడా వేగింది కదా, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు రుబ్బు పెట్టుకున్న నువ్వులు అన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. నువ్వులు మామిడికాయ పేస్టు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. మీరు ఆ మామిడికాయ పులుపుకి సరిపడగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీకు ఇంకా పలచగా కావాలంటే మామిడికాయలు కాస్త ఎక్కువగా తీసుకుంటే ముక్కలు పలచగా కూడా మనకి చారులాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకొని రాళ్ళుప్పు కొద్దిగా, కారం మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి వేసుకోండి. బాగా కలిపేసుకొని ఈ కర్రీ ఒక్కసారి వండుకొని తిన్నారంటే మళ్ళీ చేసుకొని తింటారండి, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ సైడ్కి ఏపు పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి బాగా కలిపేసుకొని ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి, ఎందుకంటే బెండకాయ మనకు ఉడకాలి కదా, అందుకే ఇంకొక కప్పుడు వరకు వాటర్ తీసుకున్నాను. బాగా కలిపేసి మనకి మూత టైట్గా పెట్టినట్లయితే మనకి ఆ కూరల ఆయిల్ అంతా కూడా పైకి వచ్చి మరింత రుచి అనేది పెరుగుద్దండి. చూసారు కదా, మూత ఎప్పుడు కూడా ఏ కూరకైనా టైట్గా పెట్టినట్లయితే చాలామంది ఆయిల్ పైకి వస్తే ఇష్టంగా తింటారు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. గాలి బయటకు పోకుండా మూత పెట్టండి. స్టవ్ సిమ్లో పెట్టినట్లయితే మొత్తము గ్రేవీకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఉడికినంతసేపు మీడియంలో పెట్టుకోండి. ఇక దించేస్తాము అనగానే ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టినట్టయితే స్టవ్ ఆయిల్ పైకి వస్తుందండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుంది.